ఆ అమ్మాయి దొరికిందని చెప్పు చక్రి, స్టేషన్కి వస్తున్నాం. సరోజమ్మా, ఆ ఫోన్ తీసుకోండి.
Hello sir, sir please sir, one call sir, please sir.
Aditya office, వీడే నా boy friend. Varma wines దగ్గర గొడవ జరుగుతుంది, పెట్రోలింగ్ వాళ్ళని పంపించండి.
The number you are trying to reach is currently switched off.
అది ఆ రోజు రాత్రి నాకు ఆయనకి గొడవైంది సార్.
గొడవ దేని గురించి? రోజూ జరుగుతుందా? మీ ఆయన తాగొచ్చి మిమ్మల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తాడా?
అయ్యో, అదేం లేదు సార్.
మరి
ఆ రోజు ఆయన ఇంటికొచ్చిన తర్వాత డిన్నర్ చేస్తుంటే నేను జాబ్ అప్లై చేస్తానని చెప్పాను. ఆయన ఏం అక్కర్లేదు వద్దన్నారు. నాకు కోపం వచ్చి రూమ్లోకి వెళ్ళి తలుపేసుకున్నాను.
జాబా? ఏం జాబ్? ఎక్కడ అప్లై చేశారు?
అవన్నీ ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్. జస్ట్ అప్లై చేస్తానన్నాను అంతే. ఆలోపే ఇదంతా జరిగిపోయింది.
మీరు ఇలా ఏడుస్తూ ఉంటే నేనేం చేయలేనమ్మా. కమలా, దేవుడు కొంచెం వాటర్ తీసుకురా.
ఇదిగోండి.
తీసుకోమ్మా,
లోపలికి వెళ్ళమ్మా.
పదమ్మా పద.
సార్ ఉన్నారా?
ఉన్నారు సార్.
ఆ ఫైల్స్ పట్రా.
తాగమ్మా.
సార్, రచన అంటే ఈఎంఐ అక్కడే అపార్ట్మెంట్ దగ్గర ఉంది.
What's happening here? నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు?
సార్, మధ్యాహ్నం ఫ్లాట్స్కి వచ్చింది ఈఎంఐ సార్.
అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు. మీ హస్బెండ్కి ఏమైనా అఫైర్ ఉందా? మీకు ఏమైనా తెలుసా?
ఎందుకు అలా అడుగుతున్నారు సార్?
ఈ అమ్మాయిని ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా? మీకు పరిచయం ఉందా? బాగా చూసి చెప్పండి.
లేదు సార్.
ఈ అమ్మాయి ఈరోజు మధ్యాహ్నం మీ ఇంటికి వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందో తెలియట్లేదు.
ఎవరు నువ్వు? ఎందుకు మా ఇంటికి వెళ్ళావు?
ఎవరీవిడ? ఏంటి ప్రాబ్లం సార్? నాకేం అర్థం కావట్లేదు.
మీరు అడిగింది ఈ అమ్మాయి. అయ్యో,
చూడండి అమ్మా, ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళండి. మార్నింగ్ కల్లా మాకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఏమ్మా, ఈవిడ ఇంటి దగ్గర డ్రాప్ చేసి రండి. ప్రభా, ఏమన్నా లోపల తీసుకెళ్ళు.
పద.
అయ్యో.
రామా.
Control yourself.
అటెళ్ళు.
అటు కాదు, ఇటు కూర్చో.
ప్రభా ఎవరు?
సార్. సుందర్ కేసుకి సంబంధించిన అమ్మాయి.
ఓ సార్.
ఏం చేస్తున్నావు?
కేస్ ఫైల్స్ రెడీ చేస్తాను సార్.
తర్వాత చూడొచ్చు, రా.
అది
సార్, సార్ ఏదో మిస్అండర్స్టాండింగ్ జరిగింది సార్.
అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పు. సుందర్ ఇంటికి ఎందుకు వెళ్ళావు?
ఏ సుందర్ సార్?
ఆ రిజిస్ట్రేటి ఈ పేరు ఫోన్ నెంబర్ నీవేనా?
అవును సార్.
మధ్యాహ్నం 11:30కి వాళ్ళ ఇంటికి వెళ్ళావు.
సార్, ఆయన ఇంటికి వెళ్ళింది నిజమే, కానీ ఆయన ఎవరో నాకు తెలియదు సార్. ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు మీరు?
చేయాల్సిందంతా చేసి మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతావేంటి? మాకేం తెలియదు అనుకున్నావా? ఆ ఫోటో ఇటువు. చూడు, ఈ రోజు ఈవినింగ్ సుందర్ ఇంటికి వెళ్ళేసరికి he was found like this. ఇప్పుడు చెప్పు, ఎందుకు చంపావు అతన్ని?
సార్, నేను చంపలేదు సార్. అతని ఇంటికి వెళ్ళాను, డోర్ బెల్ కొట్టాను, రెస్పాన్స్ లేదు, తిరిగి వచ్చేసాను సార్, అంతే సార్.
అంటే నువ్వు అతన్ని చంపలేదంటావు అంతేనా?
సార్, నేనెందుకు చంపుతాను సార్?
అదే నేను అడుగుతున్నాను, ఎందుకు చంపావని.
సార్, సార్ నేనేం చేయలేదు సార్. సార్, మీరు మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నారు సార్.
ఎందుకు వెళ్ళావు అక్కడికి?
సార్, నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇంటర్న్గా పనిచేస్తున్నాను. అక్కడ జాబ్ కోసం ఒక స్టోరీ రెడీ చేస్తూ ఈ విషయంలో సుందర్ దగ్గరికి వెళ్ళాను సార్.
ఏంటా స్టోరీ? దానికి సుందరికి ఏంటి సంబంధం
అది
చెప్పు.
సార్, ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద కథ రాస్తున్నాను. ఆ ఫ్లైఓవర్ మీద డివైడర్ బ్లాక్స్ ఉంటాయి సార్. ట్రాఫిక్ జామ్ ఎస్కేప్ చేయడానికి చాలా మంది ఆ డివైడర్ బ్లాక్స్ మూవ్ చేసి అక్కడే యూటర్న్ తీసుకుంటున్నారు. అండ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ డివైడర్ బ్లాక్స్ అక్కడే పడుంటున్నాయి. వాటి వల్ల ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చిన వాళ్ళకి డేంజర్ సార్.
దానికి సుందరికి ఏంటి సంబంధం?
ఈ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూటర్న్ తీసుకున్న వాళ్ళని ట్రేస్ చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తాను సార్, అంతే సార్.
సుందర డివైడర్ బ్లాక్ పక్కన పెట్టాడు, అందుకే అతన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళావు అంతేనా?
Yes sir.
Sundara divider block move చేసినట్టు నీకెలా తెలుసు?
ఆ ఫ్లైఓవర్ మీద ఒక ముసలతను కూర్చుంటాడు. ఎవరెవరో ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూటర్న్ తీసుకుంటున్నారో వాళ్ళ బండి నెంబర్ నోట్ చేసి నాకు ఇస్తాడు సార్. సుందర్ నెంబర్ కూడా అతనే ఇచ్చాడు సార్.
నువ్వు కథలు చెప్పాలనుకుంటే కాస్త నమ్మేట్టు చెప్పమ్మా. ఇలాంటి సిల్లీ స్టోరీస్ చెప్తే నువ్వే కష్టాల్లో ఇరుక్కుంటావు.
This is not silly sir.
Silly కాకపోతే ఏంటి? నువ్వు చెప్పినట్టు ఆ సుందరే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేశాడు అనుకున్నావు, అందుకే అతన్ని చంపేశావు అంతేనా?
సార్, అతని ఇంటికి వెళ్ళింది జస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి అంతే
డివైడర్ బ్లాక్స్ మూవ్ చేయడం పెద్ద సాహసమా ఇంటర్వ్యూ చేయడానికి?
సార్. నడి రోడ్లు బండి ఆపేసి ఎవరి గురించి పట్టించుకోకుండా అలా డివైడర్ని పక్కకి పడేసి వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరూ థింకింగ్ ఎలా ఉంటుంది sir? Civic sense, traffic rules ఇవన్నీ ఇంపార్టెంట్ కాదా? వీళ్ళందరి మెంటాలిటీ ఎలా ఉంటుందో అని తెలుసుకోవడానికే ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను సార్.
హలో సార్, ఆ కేసే ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. మీ మీద పొలిటికల్ ప్రెషర్ ఉండొచ్చు, బట్ మేము ఏం చేయాలన్నా మాకు టైం కావాలి. మార్నింగ్ దాకా టైం ఇవ్వండి, ఏదో ఒకటి చేస్తాం.
సార్.
నాయక్, నాతో రా.
Yes sir.
Sir.
Kashi బండిది, కుమార్ బ్యాగ్ తీసుకురా. నాయక్, ఇప్పటికే లేట్ అయింది.
సార్.
నైట్ ఫుల్గా వర్షం వచ్చేలా ఉంది. ముందు ఆ అమ్మాయిని రిమాండ్ హోమ్కి పంపించండి. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేద్దాం.
రిమాండ్ హోమ్ ఎందుకు సార్? ఇంటికి పంపించేద్దాం.
వేరే ఏదైనా కేసు అయితే అలా చేయొచ్చు నాయక్, బట్ చనిపోయిన Sundar corporator CA office worker. Corporator accounts అన్ని వీడే హ్యాండిల్ చేసేవాడు. అందుకే అందరూ మన్నెత్తనికి తొక్కేస్తున్నారు. ప్రభాకర్, మీరు పని చేయండి.
సార్.
మీరు ఆ apartment CCTV footage clues team నుంచి తెప్పించండి.
సరే సార్, అలాగే సార్.
అలాగే వాడి కాల్ డేటా అంతా తీయండి. అవన్నీ మార్నింగ్ కల్లా రెడీగా ఉండాలి.
I'll do it sir.
ఇంటి నుంచి కాల్ మీద కాల్ చేసి ప్రాణాలు తీస్తున్నారు.
Sir, don't worry sir, I'll take care of it.
నేను బయలుదేరుతాను.
రండి.
ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు?
సార్ సార్ సార్, నా మాట వినండి సార్, ఒక్క నిమిషం సార్.
బయలుదేరని నేను చెప్తున్నాను కదా, ఇంతలో ఏం మునిగిపోయిందని?
నాకేం సంబంధం లేదు సార్, నేను చెప్పేది నిజం సార్.
ఓకే, వచ్చేస్తాను. నాయక్, ఆ అమ్మాయి చెప్పిన దాని గురించి నువ్వేమనుకుంటున్నావు?
సార్, ఆ అమ్మాయి చెప్పేది నాకు నిజం అనిపిస్తుంది సార్. ఆ అమ్మాయి సుందర్ ఇంటికి వెళ్ళడం, అదే టైంకి సుందర్ చనిపోవడం, it all looks like coincidence for me.
కోఇన్సిడెన్సో కాదో ఎవరికి తెలుసు. ఏమైనా ఈ కేసు సిబిసిఐడికి వెళ్ళకూడదు.
Sir. Okay
direct గా మినిస్టర్ నుంచి వచ్చిన ఆర్డర్స్. సరే, ఆ రిమాండ్ హోమ్ పని చూడు, నేను మార్నింగ్ వస్తా.
okay, yes sir. Sarojamma, Remand home call చేసి పేపర్ వర్క్ రెడీ చేయమని చెప్పండి.
sir.
నైట్ టైం అక్కడే ఉంచాలి.
సార్.
సార్, అది
నేను ఎందుకు అక్కడ ఉండాలి? మీరైనా చెప్పండి సార్.
నువ్వు కూర్చో.
సరోజమ్మ, మీరు వెళ్ళండి.
సార్, ఈ టైంలోనా? బాగా లేట్ అయింది సార్, బయట కూడా వర్షం పడుతుంది.
తెలుసు సరోజమ్మ, కానీ మనం ఏం చేయలేం. చెప్పించేయండి ప్లీజ్.
అలాగే సార్.